హాయ్ అండి. పాలకూర అంటే చాలామంది తినరు, అందులో మా హస్బెండ్ కూడా ఒకరు. సో ఇలా చేసి పెట్టామనుకోండి, ఇక ఇదే కావాలంటారు, ప్లేట్లు ప్లేట్లు కూడా లాగించేస్తారు. సో ఈ పాలకూర రా ఈ పాలకూర పలావ్ను రైస్ కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలన్నది మీతోటి షేర్ చేస్తాను. కోసమండి, రైస్ కుక్కర్లో ఒక గ్లాసు రైస్కు రెండున్నర గ్లాస్ వాటర్ వేసి రెడీగా ఉంచేసుకోవాలి. ఆ తర్వాత మనకు కావలసిన ఆకుకూరలన్నీ పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి కడాయి వేడెక్కిన తర్వాత ఒక మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి దీనికి ఒక స్పూను నెయ్యి వేసేసుకొని ఒక రెండు లవంగాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, చిన్న బిర్యానీ ఆకు, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, నాలుగు మధ్యగా చీల్చిన పచ్చిమిరపకాయ ముక్కలు, ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా వేగిన తరువాత పుదీనా, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి ఇవి ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తరువాత ఒక కట్ట పాలకూరను బాగా నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని అది కూడా వీటిలో వేసి ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తరువాత దీనికి తగినంత సాల్టు, అలాగే ఒక టేబుల్ స్పూను ఏ కంపెనీ అయినా పర్వాలేదు బిర్యానీ పౌడర్ వేయటం వలన చాలా రుచిగా ఉంటుంది. సో ఇవి కూడా బాగా వేగిన తరువాత ఆల్రెడీ మనము రైస్ కుక్కర్లో రైస్ రెడీగా ఉంచుకున్నాం. దాంట్లో నుంచి కొద్ది వాటర్ తీసుకెళ్ళి ఈ వేగిన ఉల్లిపాయల దానిలో వెయ్యాలి. ఎందుకంటే అడుగున ఉన్నదంతా ఉడికి పైకి వస్తుంది. సో ఇలాగ అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా తీసుకొని వచ్చి ఈ రైస్ కుక్కర్లో ఉడుకుతున్న రైస్లోకి వేసేసుకొని బాగా కలిపేయాలి, అంతా కలిసేలాగా. ఆ తర్వాత మూత పెట్టేసుకొని రైస్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలాగ తయారైన ఈ రైస్ నుండి ఏ కర్రీలో తిన్నా టేస్ట్ బాగుంటుంది. ముఖ్యంగా పాలకూర, ఆకుకూరలు ఇష్టపడని వాళ్ళు, బిర్యానీ అంటే ఇష్టపడే వాళ్ళకు ఈ విధంగా చేసి పెడితే ఒక్క ప్లేట్ ఏంటండి, రెండు మూడు ప్లేట్లు లాగించేస్తారు. సో మీ ఇంట్లో కూడా ఆకుకూరలు తినని వాళ్ళు ఉంటే ఇలా చేసి పెట్టండి. ఎప్పుడు ఇదే చేసి పెట్టమంటారు లంచ్ బాక్స్కి కానీ, లేదు అనుకుంటే వాళ్ళకి ఇష్టమైనప్పుడంతా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆకుకూరలు తినని వాళ్ళకు, బిర్యానీ అంటే ఇష్టపడే వాళ్ళకు ఈ విధంగా మనము రైస్ను తయారు చేసి పెడితే ఎంత బాగా తింటారో. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.